Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు చాలా స్పెషల్ డే అండి. ఈ రోజును నా కూతురు, మా హస్బెండ్ ఇద్దరిది ఒకటే రోజు బర్త్డే. అదే రోజు ఇంకో సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయండి. అదే మనందరికీ తెలిసిందే, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జన్మదినం. అదే రోజు నా కూతురు జన్మించిన కారణంగా నా కూతురు కూడా నేను అదే పేరు పెట్టుకున్నాను, కుమారి సావిత్రిబాయి పూలే. అలాగే మా హస్బెండ్ది స్వామిదేవ, ఇద్దరిది కూడా ఒకటే రోజు బర్త్డే. ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఇంకా కొంచెం ఎక్కువ సెలబ్రేషన్స్ కావాలనే ఉద్దేశంతో తనకి అక్షరాభ్యాసం చేయించాలని, అది కూడా doctor RS Praveen Kumar sir IPS retired అయిన సార్ తోటి మేము చేయించాలనే ఉద్దేశంతో పరకాల్లో జరుగుతున్న ఈవెంట్కి అటెండ్ అయ్యామండి. అక్షరాభ్యాసంతో ఆ సార్తో చేయించాలని, చాలా అంటే మాకు చాలా ఇష్టం, తన ఇన్స్పిరేషన్ కానీ అంతా కూడా మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం అండి. ఇది ఇక్కడే పరకాల్లో జరుగుతున్న ఈవెంట్కి అటెండ్ అయినప్పుడే మేము సార్ని కలిసాము. అంతకుముందు కూడా చాలాసార్లు సార్ని కలిసామండి. సార్ చాలా పరిచయం ఉన్నారు మాకు. ఆ ఉద్దేశంతో సార్ తోటి మేము అక్షరాభ్యాసం చేయించుకోవాలని పరకాలకి వెళ్ళాము. అక్కడే సార్ ఇక్కడ చేస్తున్నారు చూసారండి, చిన్న పిల్లల కాళ్ళు కడిగి చాలా మంచి వ్యక్తి అండి సార్ అయితే, చాలా ఇన్స్పిరేషన్ పర్సన్ సార్ కూడా. ఇలాగే అక్కడ జరిగిన తర్వాత పిల్లల సెలబ్రేషన్స్, సాంగ్స్, డ్యాన్స్లు, పెద్దవాళ్ళు కూడా చాలామంది అటెండ్ అయ్యారండి ఈ ప్రోగ్రామ్కి. చూసారు కదా, సార్ని మేము ముందే ప్రైవేట్గా కలిసాము. సార్ స్పీచ్ చేస్తున్నారు చూసారు కదండి. అప్పుడు నా కూతురు చాలా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ డాడీతో ఆడుతుంది, ప్రవీణ్ సార్ని ఫోటోలు తీస్తుంది, ఎంజాయ్ చేసుకుంటూ కూర్చుంది అనమాట తను. అలాగే అక్కడే బర్త్డే కేక్ కూడా కట్ చేసాము. అలాగే మా హస్బెండ్ స్నేహితులు కూడా వాళ్ళు కూడా ఆ కేక్ తీసుకొని వచ్చి సెలబ్రేట్ చేశారు. వాళ్ళకి కూడా చాలా చాలా thanks అసలు. సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు ఇలా పేరు పెట్టుకున్నందుకు కూడా. మా కుటుంబ సభ్యులు కూడా ముందు రోజే ఇంట్లో నైట్ సెలబ్రేషన్ అయిపోయింది, అక్కడ సెలబ్రేషన్ జరిగిందనమాట. చూసారు కదా, చాలామందికి వచ్చి అక్కడ ఎట్లా చేస్తున్నారు. అక్షరాభ్యాసమే కాదండి, నామకరణం కూడా చేశారనమాట సార్. అందరికీ అక్షరాభ్యాసం చేయిస్తున్నప్పుడు మొదటిగా నా కూతురికి చేయించారు. అక్కడ తన పేరుని రాయిస్తున్నారనమాట సార్. ఫస్ట్ తను ఏం రాస్తుందో చూసారు, తనకి ఏం రాయడం రాదు. తర్వాత సార్ చేయి పట్టుకొని సావిత్రిబాయి పూలే అని రాయించి తర్వాత జై భీమ్ అని కూడా రాయించారనమాట. చూసారు కదా, సార్తో అక్షరాభ్యాసం చేయిస్తున్నప్పుడు మా హస్బెండ్కి కళ్ళలో చాలా వెలుగులు కనిపిస్తున్నాయి నాకైతే. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. జై భీమ్ అని కూడా రాయించారనమాట సారు. స్వారో ఫౌండర్ కదండి సారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పెద్దగా పరిచయం చేయాల్సిన వ్యక్తి కూడా కాదు సార్.
ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఎంత బాగా మాట్లాడుకుంటూ వాళ్ళతో అక్షరాభ్యాసం చేయిస్తున్నారు సార్. సార్ చాలామందికి ఇన్స్పిరేషన్ అండి. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసి ఉంటే నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. ఓకేనండి, బాయ్. సెలబ్రేషన్స్ మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఓకేనండి, బాయ్.